ఇక సిద్ధు జొన్నలగడ్డ గురించి ఏం చెప్పాలి, మనోడు ఇంకా టిల్లు క్యారెక్టర్లోనే ఉన్నాడు. కథ మారిన క్యారెక్టరైజేషన్ మాత్రం అక్కడే ఆగిపోయింది. సిచ్యువేషన్తో సంబంధం లేకుండా సింగిల్ లైనర్స్ వేస్తూనే ఉన్నాడు. నటన పరంగా బాగానే చేశాడు, కానీ అన్నిసార్లు అదే వర్కౌట్ అవ్వదు కదా. కొన్నిసార్లు అవి పేలాయి, కొన్నిసార్లు అసలు పేలనే లేదు. ప్రకాష్ రాజ్ పర్లేదు, వైష్ణవి చైతన్యకు మరో కన్ఫ్యూజింగ్ క్యారెక్టర్ పడింది. ఇక నరేష్ను పెద్దగా యూజ్ చేసుకోలేదు. రాహుల్ దేవ్, రాజేష్ ఖట్టర్, రవి ప్రకాష్, శుభరాజ్ లాంటి నటులు తమ తమ పాత్రలకైతే న్యాయం చేశారు. ఇక జాక్ సినిమాకు ముగ్గురు సంగీత దర్శకులు పనిచేశారు. పాటలైతే పెద్దగా ఎక్కవు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగానే ఉంది. నవీన్ నూలి ఎడిటింగ్ బాగానే చేశాడు, కానీ ఆయనకు కథ సహకరించలేదు. సినిమాటోగ్రఫీ వర్క్ చాలా రిచ్గా ఉంది. నిర్మాణ విలువలు కూడా చాలా ఉన్నతంగా ఉన్నాయి. కథకు తగ్గట్లు ఖర్చు చేశారు. దర్శకుడు బొమ్మరిల్లు భాస్కర్ మాత్రం తనకు వచ్చిన అవకాశాన్ని యూజ్ చేసుకోలేదు. రొటీన్ కథతోనే మరోసారి వచ్చారు ఈయన. ఓవరాల్గా జాక్ కొంచెం కాదు, వీడు చాలా పెద్ద క్రాక్.